Hello viewers, welcome to Telugu Prabha T V. Globetrotter event ఏదైతే ఉందో ఆ ఈవెంట్లో వారణాసి అనే టైటిల్ని చిత్రబృందం రాజమౌళి అండ్ టీమ్ అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అయితే ఈ ఈవెంట్లో కొన్ని అనుకోని సంఘటనలు చోటు చేసుకున్నాయి. దాని తర్వాత రాజమౌళి గారి మీద ట్రోల్స్ కూడా మొదలయ్యాయి. సో ఈ ట్రోల్స్ ఎందుకు మొదలయ్యాయి, సోషల్ మీడియాలో ఎందుకు ఇంతగా వారణాసి సినిమా మీద కామెంట్స్ వస్తున్నాయనే దాని మీద మన సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారు ఆయన అనాలిసిస్ అందిస్తారు మనకి. Hello sir.
Hello Govind.
S S M B twenty nine, ఆ తర్వాత గ్లోబ్ ట్రాటర్, ఫైనల్గా వారణాసి. సో టైటిల్ ఫిక్స్ అయ్యి గ్రాండ్ ఈవెంట్ ఫస్ట్ టైం ఈ సినిమాకి సంబంధించింది హైదరాబాద్ జరిగిన విషయం మనందరికీ తెలిసిందే.
రైట్.
ఈవెంట్ అనుకున్నంత సక్సెస్ అయ్యిందా కాలేదా అనేది ఒక క్వశ్చన్ ఫస్ట్. తర్వాత రాజమౌళి గారి మీద ఆయన మాట్లాడిన వ్యాఖ్యల మీద ఎందుకు ట్రోల్స్ అవుతున్నాయి అనేది సెకండ్ పాయింట్. సో మీకున్న సమాచారం ప్రకారం ఈవెంట్ మొత్తం చూశారు, చాలా డీటెయిల్డ్ అనాలిసిస్ మీ దగ్గర ఉందని నాకు అనిపించింది. అందుకే సో ఏంటి దీని మీద ఎందుకు ఇంత ట్రోల్స్ వస్తున్నాయంటారు?
యాక్చువల్‌గా చెప్పాలంటే అంటే globe trotter event. So first reveal అని చెప్పేసి చాలా భారీ స్థాయిలో కొన్ని కోట్లు ఖర్చు పెట్టి రామోజీ ఫిలిం సిటీలో దాన్ని ఏర్పాటు చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
జియో హాట్ స్టార్‌లో ఆరు గంటల నుంచి స్ట్రీమింగ్ అన్నారు మొదట. తర్వాత ఏడు గంటల నుంచి స్ట్రీమింగ్ అన్నారు.
హ్మ్.
ఏడు గంటలకు కూడా ఇంకా స్ట్రీమింగ్ మొదలవల. దాంతో అసలు ఏం జరుగుతుంది? ఈవెంట్‌కి వెళ్ళిన వాళ్ళ సంగతి అక్కడ పక్కన పెడితే, టీవీల్లో అంటే మొబైల్స్‌లో కానివ్వండి, లేతే ఇళ్లల్లో ఇళ్లలో కానివ్వండి.
హ్మ్. ఓటీటీలో గాని, మొబైల్స్‌లో గాని. హ్మ్.
సో, అది పెట్టుకొని ఆ యాప్ ఓపెన్ చే ఎప్ చూసేవాళ్ళందరూ. ఏంటి ఇంకా స్టార్ట్ కాలేదే? ఇంకా స్టార్ట్ కాలేదు.
హ్మ్.
ఈ లోపల నాలుగు గంటలకే నాలుగు, నాలుగున్నర మధ్యలో వారణాసి అనే టైటిల్ బయటకొచ్చేసింది.
హ్మ్.
అసలు ఈవెంటే మొదలు కాలేదు. ఎట్లా వచ్చేసిందిది? గ్లింప్స్ రిలీజ్ అయిందంటున్నారు. ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చింది? ఎలా రిలీజ్ అయింది?
హ్మ్.
చాలామందికి అర్థం కాని వ్యవహారం అయిపోయింది.
హ్మ్.
ఆ ఈవెంట్‌లోనే రాజమౌళి గారు చెప్పారు.
హ్మ్.
మేము ఎంతో కష్టపడి నలభై ఐదు జనరేటర్లతోటి ఒక స్క్రీన్‌ని ఏర్పాటు చేశాం.
హ్మ్.
దానికి కావాల్సినటువంటి పవర్ ఏదైతే ఉందో ఆ పవర్‌ని జనరేట్ చేయటం కోసం నలభై ఐదు జనరేటర్లు తీసుకొచ్చారు.
హ్మ్.
సో, అంత పవర్‌ని జనరేట్ చేయటానికి ఆ స్క్రీన్ ఏదైతే ఉందో వాళ్ళు పెట్టింది ఎల్‌ఈడీ స్క్రీన్ అది సపోర్ట్ చేయాలి.
హ్మ్.
సో, అసలు ఎలా ఉంటుంది ఏంటి అనేది మేము స్క్రీన్ ఫస్ట్ టెస్ట్ స్క్రీనింగ్ చేసుకున్నాం.
హ్మ్.
అది ఎవరో డ్రోన్ తోటి తీసేసి బయటికి లీక్ చేసేసారు.
హ్మ్.
సో, ఇలా చేయటం కరెక్టేనా అని చెప్పేసి ఆయన బాధపడ్డాడాయన.
హ్మ్.
సో, అంటే ఈవెంట్ స్టార్ట్ కాకటానికి గంటల ముందే ఈ వారణాసి గ్లింప్స్ బయటకొచ్చేసింది.
హ్మ్.
<clears throat> అది అన్‌అఫీషియల్‌గా వచ్చిందనమాట.
అవును.
చాలామందికి అర్థం కాలే. ఏంటి రాజమౌళి ఇంత ముందుగా స్క్రీనింగ్ చేశాడు, ఈవెంట్ స్టార్ట్ చేయలేదు కదా ఇంకా అని చాలామంది కూడా అనుకున్నారు.
హ్మ్.
నాకు కూడా అర్థం కాలా.
హ్మ్.
ఏంది ఎందుకని ఇంత ఇంత ఎర్లీగా గ్లింప్స్ చేసేసారు?
వచ్చేసింది అని.
అహా! ఎందుకు స్క్రీనింగ్ చేసేసారు?
హ్మ్.
ఈవెంట్‌లో కదా చేయాల్సింది. దానికోసమే కదా ఇది పెట్టింది.
హ్మ్.
అనేది చాలామందికి అలా అనుకున్నారసలు.
హ్మ్.
ఆయన తర్వాత ఈవెంట్‌లో ఆయన చెప్తే గాని, ఓహో! వాళ్ళు టెస్ట్ స్క్రీనింగ్ జరుగుకు జరిగింది. ఇలా అనఫీషియల్‌గా బయటకొచ్చేసిందనమాట.
అనఫీషియల్‌గా రివీల్ చేసేసారు అని. హ్మ్.
ఆ! సో, అది ఒక యాస్పెక్ట్. ఆ యాస్పెక్ట్‌లో చూసుకున్నప్పుడు మరది ఎవరి పొరపాటు? ఎక్కడ జరిగింది?
హ్మ్.
చ ఆయన అసలే మామూలుగా షూటింగ్ జరుగుతుంటేనే తన సినిమా సంబంధించి ఆ లొకేషన్‌లోకి ఎవరైనా సరే తమ దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్‌లైనా సరే సెక్యూరిటీ దగ్గర డిపాజిట్ చేసి వెళ్ళాలి.
హ్మ్. అవును.
ఒకరిద్దరు తప్పితే.
హ్మ్.
మామూలుగా అయితే పెద్ద స్టార్‌లు ఈళ్ళు గూడా <clears throat> triple R జరిగే టైంలో హీరోలు కూడా అదే పని చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో, అలాంటి క ఆహ్, డిసిప్లిన్ ఆయన మెయింటైన్ చేయాలి. అంటే ఎ ఎలాంటి లీకేజ్‌లు ఉండకూడదని చెప్పి.
లీకేజ్‌లు ఉండకూడదు అనేసి. ఈవెన్ పాస్‌లిచ్చినప్పుడు కూడా చెప్పారు ఆ విషయం. ఎవ్వరు మొబైల్స్ కూడా అలో చేయలేము అనేసి.
ఆ!
బట్ ఈవెంట్‌లో మీరన్నట్టు ఆహ్, మొబైల్స్ కూడా కనిపించాయి.
ఆ మొబైల్స్ గూడా వచ్చినియి. అంటే అది ఎట్లా మరి సెక్యూరిటీ వాళ్ళ కళ్ళు గప్పి వాళ్ళు ఎలా తీసుకెళ్లారు?
హ్మ్. <chuckles>
ఏంటి? అనేది కూడా మరి చూడాలది.
హ్మ్.
సో, ఈ ఇవి జరిగినప్పుడు ఇది ఫెయిల్ అనే మాట వినిపించింది.
హ్మ్.
ఈవెంట్‌లో రిలీజ్ ఆహ్, రావాల్సినటువంటి గ్లింప్స్ ముందే గంటల ముందే బయటికి రావటం అనేది అక్కడ సెక్యూరిటీ లోపాల్లో ఆహ్, స్పష్టంగా కనిపిస్తుంది అని చెప్పేసి కొంతమంది దాన్ని ట్రోల్ చేశారు.
ఒకటి ముఖ్యంగా. హ్మ్.
ఆ తర్వాత దీన్ని అంటే అక్కడ ఫస్టు టెస్ట్ స్క్రీనింగ్ జరిగినప్పుడు చూపించింది ఏదైతే ఉందో అంత ఎఫెక్టివ్‌గా లేదు మొత్తానికది.
హ్మ్.
ఏదో వచ్చింది. అప్పటికే ఆహ్, ఎలా ఉన్నాడు మహేష్ బాబు లుక్ ఇదంతా బయటకొచ్చేసింది.
లుక్ ఏంటి? ఏదేంటి? బ్యాక్‌గ్రౌండ్ ఏంటి?
ఆ వృషభం మీద స్వారీ చేస్తూ త్రిశూలంతోటి ఆయన కనిపించింది.
మ్యూజిక్ ఏంటి? హ్మ్.
అది చూసి అందరూ కూడా ఇక స్పెల్ బౌండ్ అయిపోయారు. ఇంక మీరు ఆహ్, ఆహ్, చూస్తే మొత్తం ఎన్ జరిగినంత సేపు మూడు గంటల సేపు ఆహ్, ఆ జై బాబు, జై బాబు అనే నినాదాలైతే వినిపిస్తూనే ఉన్నాయి కంటిన్యూయస్‌గా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇంకా గొప్ప విషయం ఏందంటే, ఆ మొత్తం ఫ్యాన్స్ అందరూ కూడా అసలు ఎక్కడా కూడా ఎలాంటి అలజడి లేకుండా సైలెంట్‌గా కూర్చోవటం.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఆహ్, ఆ జై బాబు అనే ఆహ్, తప్పితే మిగతా అంతా కూడా వాళ్ళు తోసుకోవటాలు గానీ ఆ!
ఆ మాట తప్ప ఇంకా ఎలాంటి గొడవలు గాని, ఇదిలు గాని చేయలేదు. అవును.
ఆ డిసిప్లిన్‌కి అది అందుగురించి ఆయన ఆహ్, రాజమౌళి అన్నాడు.
Hats off. హ్మ్.
మీ హీరో ఎంత డిసిప్లినో మీరు కూడా అంత డిసిప్లిన్‌గా ఉండటం అనేది నాకు చాలా ఆనందాన్ని కలిగించింది అని చెప్పి. సో, తను కూడా మహేష్ బాబు కూడా నిజ జీవితంలో కూడా అంత డిసిప్లిన్ మెయింటైన్ చేసే వ్యక్తి కాబట్టి ఆ ఫ్యాన్స్ కూడా అలాగే ఉన్నారు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అదే కృష్ణ గారి నిజం మామూలుగా అయితే కృష్ణ గారి ఫ్యాన్స్ అయితే చాలా అగ్రెసివ్‌గా ఉంటారాళ్ళు.
హ్మ్.
అయినా వాళ్ళు డిసిప్లినే. వేరే వా వేరే హీరోల ఫ్యాన్స్ గనక వస్తే వాళ్ళ హీరోని ఒక్క మాట అంటే వెంటనే వెళ్ళిపోతారు.
ఫ్యాన్స్‌తో కంపేర్ చేస్తే. హ్మ్.
వెళ్ళిపోవడం కాదు, ఆని ముందల తుక్కు రేగ కొడతారంటారు కదా! అట్లా అట్లా చేసేవాళ్ళు.
హ్మ్.
అంత పవర్‌ఫుల్‌గా ఉండేది కృష్ణ గారి ఫ్యాండమ్ అనేదసలు. ఆహ్, ఎన్టీ రామారావు గారు, హ్మ్, కృష్ణ గారి ఫ్యాన్స్. ఈ ఇద్దరు ఫ్యాన్స్ కూడా ఎప్పుడూ కూడా పోటాపోటీగా ఉండేవాళ్ళు వాళ్ళు.
అవును.
మాస్‌లో వాళ్ళ ఫాలోయింగ్ అలా ఉండేది.
సో, ఇక్కడికొచ్చేటప్పటికి ఇప్పుడు ఈ వారణాసి టైటిల్ అనేది ముందే బయటికి రావటం గంటల ముందే. ఎప్పుడైతే రెడీ అవుతున్నారు, సుమ ఏమో మేనేజ్ చేస్తా ఉంది.
హ్మ్.
ఆ ఆ గ్లింప్స్‌ని, ఆ ట్రైలర్ లాంటి ఆ గ్లి గ్లింప్స్‌ని టైటిల్ రివీల్ దాన్ని స్క్రీనింగ్ చేయాలి అఫీషియల్‌గా. అది చేసేటప్పుడు ఏమైంది? అనౌన్స్ చేశారు రాజమౌళి.
హ్మ్.
అది వచ్చింది. మళ్ళీ వెంటనే ఆగిపోయింది.
హ్మ్.
అంటే అది సపోర్ట్ చేయట్లేదు. అంత తీసుకోవట్ల. మొత్తం చీకటి గాఢాంధకారం. లైట్ లేవు.
హ్మ్.
అంతసేపు మళ్ళీ ఆ almost more than ten minutes ఆ చీకట్లోనే మనకి కనిపి అట్లా కనిపిస్తా ఉంది.
హ్మ్.
మేము చూస్తానే ఉండం అలాగే.
హ్మ్.
వీళ్ళు మాత్రం ఒక లైట్ మాత్రం వాళ్ళ మీద ఫోకస్ చేస్తా ఉంది. ఈవెన్ చైర్స్ మీద కూడా కూర్చోకుండా కింద నేల అంటే గచ్చు అంటాం కదా మనం.
హ్మ్. హ్మ్.
ఆ బండల మీద కూర్చొని వీళ్ళ ఫ్యామిలీ అంతా రాజమౌళి, రమా రాజమౌళి, కార్తికేయ, కీరవాణి మొత్తం బ్యాచ్ అంతా కూడా కూర్చొని ఈయన వాకీ టాకీలో ఈయన వాళ్ళకి సూచనలు అందిస్తుండటం, ఏం జరిగిందని కనుక్కుంటా ఉండటం, ఇదంతా కూడా మనకు కనిపిస్తా ఉంది.
కీరవాణి గారు మొత్తం అంతా కార్తికేయ. <clears throat> హ్మ్.
అంటే ఇది ఈ ఈవెంట్ అనేది కేవలం ఒక ఇక్కడ హైదరాబాదులో జరుగుతున్నప్పటికీ తెలుగు ప్రాంతానికే కాదు, భారతదేశ వ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా దాని స్క్రీనింగ్ జరుగుతా ఉంది.
మొత్తం అంతా అందరూ చూసేలాగా ప్లాన్ ప్లాన్ చేశారు. హ్మ్.
అక్కడ హాలీవుడ్‌లో చూసుకుంటే వెరైటీ వాళ్ళు కూడా మీడియా సంస్థ వాళ్ళు తమ యూట్యూబ్ ఛానెల్‌లో వాళ్ళు లైవ్ స్ట్రీమింగ్‌కి ఏర్పాటు చేసున్నారు.
హ్మ్. లైవ్ స్ట్రీమింగ్ ఇచ్చారు.
ఇంత అలాంటి పరిస్థితుల్లో ఇలా జరగటం అనేది ఆహ్, అంతే ట్రై ట్రైలర్ అనేది రాకపోతే దానికోసం వెయిట్ చేయాల్సి రావటం అనేది, మొత్తం చీకటిగా ఉ ఉండటం, ఇదంతా కూడా చాలామంది ఫెయిల్ అయింది, ఫెయిల్ అయింది.
హ్మ్. సో, బిగ్ డిసప్పాయింటెడ్ కదా! హ్మ్.
ఇది ఇక్కడ ఫెయిల్ అయ్యాడు రాజమౌళి అని చెప్పేసి అంటున్నారు.
హ్మ్.
సో, టెక్నికల్ ఆహ్, గ్లిచెస్ అనేవి ఒక్కోసారి మనకు తెలియకుండానే ఉంటాయి.
హ్మ్.
కానీ నాకు ఇంకో చోట కూడా ఏందంటే మైక్స్ కూడా ఒక్కో చోట మొరాయిస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
డిస్టర్బెన్స్ వచ్చేస్తుంది.
హ్మ్.
<clears throat> అంటే వాళ్ళు మాట్లాడుతుంటే రీసౌండ్‌లొస్తున్నాయి.
రీసౌండ్ వచ్చేస్తా ఉంది.
వాయిస్ కూడా మారిపోతుంది.
హ్మ్.
సో, ఇక్ అక్కడ కూడా కొంచెం ఏదో తేడా జరిగినట్టు అనిపించింది. అయి అయి తప్పితే అదర్‌వైజ్ నాకు
అది టెక్నికల్ ఫెయిల్యూర్ గాని రాజమౌళి ఫెయిల్యూర్ ఎలా అవుతుంది?
ఆ! అయినా గాని అంటే దాన్ని టెక్నికల్ ఫెయిలే కాకుండా చూడాలి. అదే కదా!
అదే కదా!
<smacks lips> నీకేదన్నా జరిగిందంటే ఒక ఈవెంట్‌లో అది ఎవరైతే నిర్వహిస్తున్నారో, ఎవరైతే ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తున్నారో వాళ్ళ మీదకే అప్లై అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళనే బ్లేమ్ చేస్తారు.
హ్మ్.
అది ఆ టెక్నికల్ టీమ్ కూడా రాజమౌళి వాళ్ళు ఏర్పాటు చేసుకుంది కదా!
అవును.
ఏ ముందు అందు గురించే ఆహ్, టెస్ట్ స్క్రీనింగ్‌లో ఫస్ట్ చేసుకుంది కూడా అందు గురించే వాళ్ళు.
హ్మ్.
సో, అంత బానే ఉంది, హ్యాపీగా ఉందనే వాళ్ళు అనుకున్నారు ఇక. ఆ టైంకి ఏదైతే అఫీషియల్‌గా చూపిస్తారో ఆ టైంకొచ్చేటప్పటికి అది మొరాయించాయి మళ్ళీ.
హ్మ్.
సో, అక్కడికొచ్చేటప్పటికి అది కొంచెం ఆహ్, ఆ మేరకు అది ఫెయిల్ అయింది అనేటువంటి అభిప్రాయం చాలామంది వ్యక్తం చేశారు. అదే ట్రోలింగ్ కూడా జరుగుతోంది.
హ్మ్.
ఇలాంటి ఈవెంట్ ఇంటర్నేషనల్ లెవెల్‌లో ఆహ్, ఈవెంట్ చేస్తున్నామని చెప్పేసి ప్రగల్భాలు పలికాడు రాజమౌళి, చూస్తే ఇలా అయింది అని ఈ టైప్ ఆఫ్ ట్రోలింగ్ నడిచింది.
హ్మ్.
పైగా తను మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఉందో, నాకు దేవుడి మీద అంత నమ్మకం లేదు అని ఏదైతే ఆయన చెప్ ఆహ్, స్టార్ట్ చేసి మ ఏ ఏం అంతా హనుమాన్ చూసుకుంటాడు, హనుమంతుడు చూసుకుంటాడని మా నాన్న భరోసా ఇచ్చాడు.
మాటలు. అవును. హ్మ్.
ఇదా జరిగింది, ఏంది ఇలా అయింది, ఇదేనా చూసుకోవటం అని చెప్పేసి అనటం.
హ్మ్.
అలాగే రమా రాజమౌళి కూడా హనుమంతుడిని ఆహ్, ఆమె కూడా ఆహ్, చెప్పింది.
హ్మ్.
కా ఇలా అయిందేంటి? అంటే అక్కడ దేవుడు కూడా దేవుడు అనేవాడు ఏం చేయలేడు అనే అభిప్రాయం కలిగేలా ఆయన మాట్లాడటం.
హ్మ్.
ఇది బాగా ట్రోలింగ్‌కి దారితీసింది. బట్ అలా జరిగినప్పటికి కూడా తర్వాత మహేష్ బాబు తను ఏదైతే ఆహ్, క్రేన్
హ్మ్. అవును.
ఆహ్, క్రేన్ సాయంతోటి తను తను రావటం అది.
ఆయన ఎంట్రీ.
ఆహ్, మొత్తం అంటే ఎంత దూరంలో ఉన్న వాళ్ళకైనా సరే కనిపించే రీతిలో ఆయన అలా ఒక లిఫ్ట్, క్రేన్ లిఫ్ట్ లాంటి దాంట్లో దాన్ని నిలబడి స్టాండ్, క్రేన్ స్టాండ్ అనుకుందాం.
హ్మ్.
మాట్లాడటం అది అందరూ అంటే ఆయన మనకు తెలుసు చాలా రిజర్వ్డ్ క్యాండిడేట్ మహేష్ బాబు.
హ్మ్.
కానీ సెట్స్ మీద చాలా జోవియల్‌గా ఉంటాడు. చాలా సరదాగా ఉంటాడు. ప్రాంక్స్ కూడా ఏస్తుంటాడు.
హ్మ్.
ఇయన్నీ తెలుసు జనాలకు. సరదాగా ఉండే వ్యక్తి.
హ్మ్.
కానీ బయటకొస్తే మాత్రం చాలా రిజర్వ్డ్‌గా ఉంటాడు. అప్పటికి ఆహ్, తను డ్రెస్సింగ్ దగ్గర నుంచి తను ఏ ఆయన మాట్లాడిన మాటలు కూడా ఎలాంటి మాటలంటే మాస్‌లో ఆహ్, ఉండేటువంటి వ్యవహారిక పదాలుంటాయి కదా!
హ్మ్. అవును.
మామూలుగా అయితే blue blue colour shirt అన్నారు.
blue shirt. But ఈయన బులుగు చొక్కా అన్నాడు.
బులుగు చొక్కా అన్నాడు. చొక్కా అంటున్నాడు.
అవును.
అసలు ఇప్పుడు చొక్కా అనే మాట ఎవడు వాడుతున్నారసలు?
ఎవరు మ వాడట్లేదు.
షర్ట్ అనే అంటారు ఇంగ్లీష్‌లో. చొక్కా అనే మాట ఎవరు వాడట్లా.
హ్మ్.
అలాగే బటన్స్ అనే మాట వాడుతున్నారు గానీ, గుండీలనే మాట వాడట్లా.
హ్మ్.
అంత అంటే చూడండి అంత సూపర్ స్టారు అని చెప్పి మనం అనుకుంటున్నా కూడా, ఆయన నోటి నుంచి వచ్చేటువంటి మాస్‌లో ఉండేటువంటి ఆ పదాలు ఏవైతే ఉందో అలాంటి మాట్లాడటం, ఇంకా తన నోటి నుంచి రావటం.
హ్మ్.
నిజానికి నిజానికి తనకి తెలుగు ఆహ్, అంతకుముందు వరకి ఒక నాకు తెలిసి ఒక పదేళ్ల క్రితం వరకి చదవటం రాదు ఆయనకి.
హ్మ్.
రాయటం, చదవటం రాదు తెలుగు.
హ్మ్. హ్మ్.
తర్వాత నెమ్మది నెమ్మదిగా కొంచెం కొంచెం నేర్చుకున్నాడని చెప్పేసి మనకి అంటే పర్టిక్యులర్‌గా ఒక తెలుగు నటుడు కాబట్టి తెలుగు నేర్చుకోవాలని చెప్పి నేర్చుకున్నారు కొంతమంది.
హ్మ్.
నాగార్జున కానివ్వండి, వెంకటేష్‌కి ఇప్పటికి తెలుగు వచ్చో లేదో నాకు డౌట్.
హ్మ్.
నాగార్జున నేర్చుకున్నారాయన ఈ మధ్య కాలంలో.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళందరూ కూడా మద్రాసులో పెరిగారు కాబట్టి మద్రాసులో అంతా కూడా ఇంగ్లీషు, తమిళమే వాళ్ళు అంతా.
తమిళ్, ఇంగ్లీషు. అవును.
సో, అందువల్ల వాళ్ళకి తెలుగు చదవటం రాదు. స్టిల్ ఈ రోజుకి జయసుధ గారికి తెలుగు చదవటం రాదు, రాయటం రాదు.
హ్మ్.
జయసుధ గారికి ఇప్పటికి కూడా.
అవును.
సో, ఆమె కూడా అక్కడ పెరిగిన ఆమె కాబట్టి. ఇలాంటివి ఉండయి.
హ్మ్.
సో, కానీ తెలుగు బ్రహ్మాండంగా మాట్లాడతారు.
ఆహ్, అంటే ఫార్మల్‌గా చదువుకోకపోయినా అది అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళ జీన్స్‌లో ఉంది కాబట్టి, మాతృభాషలో అవే కాబట్టి.
హ్మ్.
సో, అలా మహేష్ బాబు ఆహ్, కనిపించినంత సేపు ఏదైతే అలా సింగిల్‌గా తను మొత్తం అంతా కూడా తన వైపు తిప్పేసుకున్నాడు మొత్తం.
హ్మ్.
<smacks lips> అతనుకున్నటువంటి ఆహ్, సమ్మోహన శక్తి ఏదైతే ఉందో అది.
హ్మ్.
ఇంకా ఆయన ఇంకా జో ఒక జోక్ కూడా అలాంటిదేసాడు. ఇంకా నయం చొక్కా లేకుండా రమ్మనలేదు నన్నని.
హ్మ్.
<laughs> అని కూడా అలా జోవియల్‌గా ఆ డైలాగ్ గూడా కొట్టాడు.
<laughs> అవును. హ్మ్.
సో, మొత్తానికి ఆహ్, చివరిలో మాత్రం మహేష్ బాబు మాట్లాడింది అదంతా మిగతాదంతా కూడా హ్మ్.
టోటల్ ఎంగేజ్ చేసేసాడు ఈవెంట్ ఆయన.
మి ముందంతా జరిగింది ఏదైతే ఉందో దాన్నంతా మర్చిపోయేలా మహేష్ బాబు చేయగలిగాడని చెప్పేసని.
హ్మ్.
కానీ ఏదేమైనా ఒక హైదరాబాద్ నుంచి ఎప్పుడో రెండు వేల ఇరవై ఏడు మార్చిలో ఈ సినిమా రాబోతుంది.
హ్మ్. హ్మ్.
వేసవిలో ఇరవై ఐదో తేదీ అని వినిపిస్తూ ఉంది.
హ్మ్.
మార్చి ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఏడు. ఇంత ముందుగా ఇక్కడ హైదరాబాదులో ఒక ఫస్ట్ రివీల్ అనే ఒక ఈవెంట్ కండక్ట్ చేయటం, భారీ స్థాయిలో ఈ స్థాయిలో కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు.
ఈవెంట్ చేయాలనుకోవడం అనేది హ్మ్.
ఇంతమంది మరి దాదాపు లక్ష పాసులు ఇచ్చారని చెప్తున్నారు.
అవును.
అక్కడ చూస్తే కూడా ఆ సందోహం, అభిమాన సందోహం కూడా అలాగే కనిపించింది.
హ్మ్.
చాలా కనుచూపు మేరంతా వాళ్ళే కనిపిస్తున్నారు అక్కడ ఈవెంట్ దగ్గర కూడా.
హ్మ్.
సో, అంతవరకు అది చూసుకున్నప్పుడు అంటే అభిమానుల పరంగా చూసుకున్నప్పుడు, అలాగే మహేష్ బాబుకి సంబంధించిన చూసుకున్నప్పుడు నాకు తెలిసి అది సూపర్ హిట్.
హ్మ్.
రాజమౌళి కూడా ప్రయత్నం చేశారు ఆయన. ఎందుకంటే ఇప్పటిదాకా ఇంత పెద్ద ఈవెంట్ అనేది జరగలేదు.
హ్మ్.
ఇంత ఇంత పెద్ద ఆ!
ఈ భారీ స్కేల్‌లో చేయలేదు ఇప్పటి వరకు. అవును.
వంద అడుగుల హైటు, వన్ థర్టీ ఫీట్ వెడల్పు ఉన్నటువంటి ఒక ఎల్ఈడి స్క్రీన్ని మేనేజ్ చేయాల్సి వచ్చింది.
హ్మ్.
దానికి టెక్నీషియన్స్ చాలామంది కలిసి పని చేసినప్పటికీ కూడా ఆ చిన్న జరిగింది. సో, నేను అది ఒక పొరపాటుగా అనుకోవాలి తప్పితే అది ఫెయిల్గా అయితే నేనైతే అనుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
సో, ఇది ఆయన ఇంకా ఆయన మాటల్ని ట్రోల్ చేస్తున్నారంటే ఆయన అభిప్రాయం చెప్పాడు. అలా అని చెప్పేసి ఆయనేమి ఎప్పుడు అగౌరవపరచల.
అవును.
శ్రీకృష్ణుడు, రాముడు గురించి బాహుబలి సినిమా రిలీజ్ అయిన తర్వాత తను మాట్లాడాడు.
హ్మ్.
కృష్ణుడి క్యారెక్టర్ చూసుకుంటే అన్ని కమర్షియల్ ఆస్పెక్ట్స్ ఉన్నటువంటి ఒక హీరో కనిపిస్తాడు.
హ్మ్.
పదహారు వేల మంది గోపికలు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నటువంటి క్యారెక్టర్ శ్రీకృష్ణుడు.
హ్మ్. హ్మ్.
అలాగే చాలా సరదా పురుషుడు. చా చాలా జోక్స్ వేస్తూ ఉంటాడు. అన్ని రకాలుగా కమర్షియల్ హీరోకి కావాల్సినటువంటి ఎలిమెంట్స్ అన్నీ కూడా కృష్ణుడిలో కనిపిస్తాయి.
శ్రీకృష్ణులో ఉంటాయని. హ్మ్.
రాముడికి వచ్చేటప్పటికి బోరింగ్ పర్సన్ అనిపిస్తాడు. ఎందుకంటే అతను ఏకపత్ని వ్రతుడు.
హ్మ్.
చాలా తక్కువ మాట్లాడతాడు.
ఆయన క్యారెక్టర్ ఎంటర్‌టైన్‌మెంట్ ఉండదని.
తన ఆ! కానీ ఆయన్ని ఆయ- ఆయనలో ఉన్నటువంటి హీరోయిజాన్ని ఎలివేట్ చేయడం కోసమే హనుమంతుడిని, లక్ష్మణుడిని సృష్టించాడు వాల్మీకి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మాస్ క్యారెక్టర్‌లా కనిపిస్తారు. వాళ్ళు రాముడు కోసం ప్రాణాలు కూడా అర్పించడానికి సిద్ధమవుతారు.
హ్మ్.
ఎందుకంటే అంతటి ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వాడు రాముడు అనే దాన్ని ఎలివేట్ చేయడం కోసం వాళ్ళిద్దరూ ఉంటారు.
హ్మ్.
సో, అందుగురించే శ్రీకృష్ణుడి కంటే రాముడి మీద ఒక మాట మాట్లా ఆహ్, ఎవరైనా నెగెటివ్‌గా మాట్లాడితే దేశమంతా కూడా ఏకమవుతది.
హ్మ్.
సో, అంతగా ఆరాధిస్తారు రాముడిని శ్రీకృష్ణుడిని మించి.
హ్మ్.
ఇ- ఇదే కారణం. అందుగురించి నేను అమరేంద్ర బాహుబలి క్యారెక్టర్‌ని శ్రీరాముడు స్ఫూర్తి తీసుకొని చేశాను, మలిచాను అని చెప్పేసి చెప్పాడాయన.
హ్మ్. హ్మ్.
సో, అలాంటి అభిప్రాయాలు ఉన్నాయి ఆయనకి.
హ్మ్.
సో, అట్లా అని చెప్పేసి ఆయన నమ్మకం లేనంత మాత్రాన తూలనాడటం అనేది లేదట్లా.
అవును.
సో, ఎదుటి వాళ్ళ నమ్మకాన్ని కూడా ఆయన గౌరవిస్తాడు.
హ్మ్.
కాకపోతే ఇలాంటివి జరిగినప్పుడు ఆయన మనసులో మాట చెప్పాడు.
ఆ! కొంత ఎమోషనల్ అయినప్పుడు గూడా ఆటోమేటిక్‌గా వచ్చేస్తుంటాయి ఫ్లోలో.
ఆ!
దానికి ఎవరేం చేయలేరు గూడాను.
అది. <clears throat> సో, ఇంత ఈ ఇంత ఈ పది నిమిషాలు, పదిహేను నిమిషాలు ఆ టైంలో ట్రైలర్ పడనప్పుడు జనాలు మళ్ళీ ఎంగేజ్ చేయగలిగింది సుమగారు.
హ్మ్. హ్మ్.
సో, ఆమె మొత్తం ఇంకొక నార్త్ నుంచి ఇంకొక అతన్ని తీసుకొచ్చారు. ఆశీషో ఏదో అతని పేరు.
హ్మ్. అవును.
అతను ఫెయిల్ అయ్యాడు. సో, ఓ యాంకర్‌గా అతను చేసిందేమి లేదు.
హ్మ్.
మొత్తం ఈమె భుజాల మీద ఏసుకొని ఈవెంట్‌నంతా కూడా సుమగారు ఏదైతే నిర్వహించారో అది సూపర్. మరోసారి ఆమె నిరూ- నిరూపించుకున్నారు.
హ్మ్.
ఆమెకిక ప్రత్యామ్నాయం లేరు యాంకరింగ్ చేయటంలో.
మరోసారి ప్రూవ్ అయింది.
అంతమందిని హ్మ్. అంతమందిని నిలబెట్టేసి- నిలబెట్టగల కెపాసిటీ యాంకర్‌గా ఆమెకే ఉంది. సో, అది సో, మొత్తంగా చూసినప్పుడు ఇవి చిన్న పొరపాట్లుగా మనం తీసుకోవచ్చేమో గానీ, బట్ ఈవెంట్ మాత్రం నేను ఫెయిల్ అయిందని చెప్పేసి నేను చెప్ప- ఆహ్, నేనైతే చెప్పనది. సక్సెస్ అయింది.
హ్మ్.
సో, చివరికొచ్చేటప్పటికి క్లైమాక్స్‌కి ఏది కావాలో కరెక్ట్‌గా ఆ క్లైమాక్స్ మంచిగా జరిగింది.
హ్మ్.
మహేష్ బాబుని అలా అలా చూపించడం అనేది.
హ్మ్.
మరి రేపు పొద్దున ఇంకా అంటే రెండు వేల ఇప్పుడు ఇంత ముందుగానే అందరికి రుచి చూపించేసారు.
హ్మ్.
ఎలా ఉండబోతుంది సినిమా. ఆహ్ ఫైవ్ ట్వెంటీ సీఈ అని చెప్పి సామాన్య శకం నుంచి మొదలైనటువంటి అంటే ఎక్కడెక్కడి నుంచి అంటార్కిటికా ఖండం, రకరకాల ఖండాలు.
హ్మ్. హ్మ్. ఆఫ్రికా దేశం దగ్గర నుంచి.
ఆ! అంటే గ్లోబ్ ట్రాటర్‌తో పాటు టైమ్ ట్రాటర్ అని కూడా పెట్టారు. టైమ్ ట్రాటర్ అని.
హ్మ్.
అంటే ఈయనది టైమ్ ట్రావెల్ చేసేటువంటి క్యారెక్టర్ అని కూడా మనకు తెలుస్తూ ఉంది.
హ్మ్.
అంటే రాముడు ఇది ఎపిసోడ్ అనేది చాలా కీలకంగా ఉండబోతుంది. ఆహ్, నేను ఫ- ఫస్ట్ ఫోటో షూట్ చేసినప్పుడు నాకు అద్భుతం అనిపించి ఒక స్టిల్‌ని నేను నా దగ్గర దాచుకున్నాను నేను.
హ్మ్. హ్మ్.
అంత చక్కగా ఉంటాడు. మీరు ఎంతైతే ఊహించుకుంటారో, మహేష్ అంటేనే అందగాడని తెలుసు కదా!
హ్మ్.
టాలీవుడ్‌లో. సో, మీరు ఊహించినంత అందంగా ఉంటాడు. మీరు ఊహించినంత పరాక్రమవంతంగా ఉంటాడు. మీరు ఊహించినంత దయార్ద్ర హృదయుడిగా కనిపిస్తాడు. సో, ఆ ఎపిసోడ్ హైలైట్ అవుతుంది అని చెప్పాడు. అక్కడి నుంచి మళ్ళీ రుద్రగా అతను ఎలా మారాడు. రుద్రుడు అంటే ఇక్కడ మళ్ళీ శివుడు.
హ్మ్.
అటు రాముడు, ఇటు శివుడి అంశ.
వారణాసి link.
హ్మ్.
So, ఇన్ని అంటే ఏం చెప్పబోతున్నాడు అనేటువంటి ఒక క్యూరియాసిటీ మాత్రం అందరిలో కూడా నెలకొని ఉంది. బహుశా నేను అనుకోవటం హైదరాబాద్‌లో మళ్ళీ ఇంకొక ఈవెంట్ అయితే జరగదు దీనికి సంబంధించి.
హ్మ్.
ఆహ్, మా బాంబేలో ఈవెన్ ఆహ్, హాలీవుడ్ ఆహ్, యూఎస్‌లో కూడా అట్లాంటి ఆహ్, ఈవెంట్స్ ప్లాన్ చేస్తాడేమో అని చెప్పి నాకైతే అనిపిస్తుంది.
హ్మ్.
మరి చూడాలి ఆయన యొక్క మస్తిష్కంలో ఇంకా ఎన్నెన్ని ఆలోచనలు ఉన్నాయో రాజమౌళి.
హ్మ్.
ఎందుకంటే ఎవరు ఊహించనిది ఆయన చేస్తూ ఉంటాడు. ఇది కూడా అంతే.
హ్మ్.
మరి చూడాలి.
సో, మొత్తం మీద వారణాసి సినిమాకి సంబంధించి జరిగిన చిన్న చిన్న ఆహ్, confusions, at the same time ఇప్పుడు జరుగుతున్న ట్రోల్స్ మీద వారు ఇచ్చిన క్లారిటీ మాత్రం చాలా పర్ఫెక్ట్‌గా ఉంది. సో, నాకు తెలిసినంత వరకు మీరు చెప్పిన దాని ప్రకారం నెక్స్ట్ ఈవెంట్ ఏదైనా ఉంటే మాత్రం అది డబుల్ హిట్ అయ్యేలాగానే హైదరాబాద్‌లో కాకపోయినా సమ్ అదర్ కంట్రీస్‌లో కానివ్వండి, బాంబేలో గాని జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. సో, చూద్దాం ఏం జరుగుతుందనేది. సో, చూసారు కదండీ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నుంచి ఇప్పుడు ఫైనల్‌గా వారణాసి అనే టైటిల్ రివీల్ అయ్యి మహేష్ బాబు గారికి సంబంధించిన లుక్ అండ్ గ్లింప్స్, దీని మీద వచ్చిన చిన్న చిన్న ఆహ్, ఇబ్బందులయ్యి జరిగిన ఒక ట్రోల్స్ మీద సో, yagna murthy గారు ఇచ్చిన అనాలిసిస్. సో, ఇది జరిగిన వారణాసి ఈవెంట్‌లో జరిగిన అంశాలు. సో, మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్‌తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.